Everyone, welcome to our YouTube channel Vestige నా ప్రయాణం. నేను అందరికీ ఎంతో ఉపయోగకరమైన hair oil గురించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి Vestige కంపెనీకి సంబంధించిన Assure hair oil. ఈ Assure hair oil Vestige కంపెనీలో నెంబర్ 1 ప్రొడక్ట్గా చెప్పవచ్చు. ఈ హెయిర్ ఆయిల్ని కనుక మనం యూస్ చేస్తే కలిగే ప్రయోజనాలు ఏంటో చూసేద్దాము ఈ వీడియో ద్వారా. సో Assure హెయిర్ ఆయిల్ని వాడడం ద్వారా మైగ్రేన్ ద్వారా వచ్చిన తలనొప్పిని తగ్గిస్తుంది. అలాగే జుట్టును 3 రెట్లు పెరిగేలాగా చేస్తుంది. మనకి చుండ్రు కనుక ఉంటే కనుక చుండ్రును కూడా నివారిస్తుంది. అలాగే మనకి మానసిక ఒత్తిడి ఉంటే గనక ఈ ఒత్తిడిని కూడా మనం ఈ హెయిర్ ఆయిల్ని వాడడం ద్వారా మనకి చాలా ఉపశమనాన్ని కలిగిస్తుందండి. సో ఈ Assure హెయిర్ ఆయిల్ని 2 రకాల ప్రొడక్ట్ ద్వారా తయారు చేస్తారు. సో మొదటిది వచ్చేసి టీ ట్రీ ఆయిల్, రెండోది వచ్చేసి అర్నికా. Assure hair oil జుట్టు మూలాల నుండి జుట్టు చివర వరకు పోషణను అందిస్తుంది. దీని ప్రత్యేకత ఏంటి అంటే ఇది జిడ్డు లేని ఫార్ములాని కలిగి ఉంది. జుట్టు రాలడాన్ని నివారిస్తుంది మరియు చుండ్రును నియంత్రించడంలో సహాయపడుతుంది. జుట్టు ఆకృతిని మెరుగుపరిచి మరియు మెరుపును కలిగిస్తుంది. అర్నిక మొక్క ఇది చామంతి పువ్వు లాంటి పువ్వును కలిగి ఉంటుంది. వీటి నుండి తీసిన నూనెను ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. అంటే హోమియోపతి హెయిర్ ట్రీట్మెంట్లో కూడా మనకి ఈ అర్నికా ఆయిల్ని ఎంతగానో యూజ్ చేస్తారు. అర్నికాలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇంకా యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయండి. ఇది మన చుండ్రును కలుగజేసే బ్యాక్టీరియాని నాశనం చేస్తుంది. అలాగే మన జుట్టు ఎదుగుదలకి ఎంతగానో తోడ్పడుతుంది. టీ ట్రీ ఆయిల్ అడ్డుపడే హెయిర్ పోలికల్స్ని అన్బ్లాక్ చేయడంలో సహాయపడుతుంది. స్కల్స్ని చాలా చల్లగా ఉంచుతుంది మరియు చుండ్రును నియంత్రించి దురదను నివారించడంలో సహాయపడుతుంది. Assure హెయిర్ ఆయిల్ని men and women daily use చేయొచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేవి ఉండవు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఇది జిడ్డు లేని ఫార్ములాని కలిగి ఉంది కాబట్టి జిడ్డుగా అనిపించదు. ఎవరైతే నూనె రాసుకోవడానికి చికాగ్గా చిరాగ్గా అనిపిస్తారో ఖచ్చితంగా మన Assure హెయిర్ ఆయిల్ని వాడడం ద్వారా వాళ్ళకి జిడ్డు అనేది ఉండదు, ఇంకా హెయిర్ అనేది చాలా మంచిగా గ్రోత్ అవుతుంది. ఇంకా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళైతే డైలీ హెయిర్ ఆయిల్ని అప్లై చేయాలన్నా కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు వీక్లీ 3 టైమ్స్ అనేది ఈ hair oil యూజ్ చేసినా కానీ మంచి ఫలితాలనే ఉంటాయి. సో మనం ఈ హెయిర్ ఆయిల్ని ఎలా అప్లై చేయాలంటే ఫింగర్ టిప్స్ మీద కొంచెం హెయిర్ ఆయిల్ని అప్లై చేసుకొని ఫింగర్ టిప్స్ ద్వారా మనం హెయిర్లో కొంచెం మసాజ్ చేయాలండి. మనం గనక చేతి వేల ద్వారా మర్దన చేస్తే గనక హెయిర్ లేయర్ అంటే హెయిర్ని ప్రొటెక్ట్ చేసే లేయర్ ఏదైతే ఉంటుందో అది డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, మెన్ అండ్ ఉమెన్ మీరు మీ జుట్టును ఇష్టపడుతున్నారా? అలాగైతే తప్పనిసరిగా మీరు Vestige Assure హెయిర్ ఆయిల్ని ఒకసారి వాడి చూడండి. అలాగే మంచి ఫలితాలను పొందండి. ఈ hair oil వచ్చేసి MRP rate 195, అలాగే DP price వచ్చేసి 165. డిపి ప్రైస్ ఏంటి అని అనుకుంటున్నారా? మనం కనుక Vestige కంపెనీలో ఐడి క్రియేట్ చేయడం ద్వారా 10 to 20% డిస్కౌంట్లు మనకి 124కే మనకి Assure hair oil అనేది వస్తుందండి. దీని గురించి మరిన్ని వివరాలు మీకు కావాలనుకుంటే కింద స్క్రోల్ చేస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసేయండి. మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అద్భుతమైన వీడియో మీతో షేర్ చేసుకునే వరకు until then wish you health and wealth.